లక్ష్మీదేవి ఒకసారి మహావిష్ణువుతో గొడవపడి వైకుంఠాన్ని విడిచి భూమిపైకి వచ్చింది. మహావిష్ణువు ఆమెను వెతకడానికి ప్రయత్నిస్తుండగా తిరుమలలోని ఏడుకొండలకు రాజు అయిన ఆకాశరాజు కుమార్తె పద్మావతిని చూసి ఇష్టపడగా
ఇరువురు వివాహం చేసుకోవాలని అనుకున్నారు.
అందుకోసం కలియుగ ప్రత్యక్ష దైవమైన ఆ వెంకటేశ్వర స్వామికి కూడా అప్పు చేయక తప్పలేదు. పద్మావతి అమ్మవారితో ఆయన వివాహ ఖర్చులకు ఒక కోటి పద్నాలుగు లక్షలు బంగారు నాణాలు అప్పుగా తీసుకున్నాడు. కుబేరుడు కూడా అప్పు తీర్చకుండా వైకుంఠానికి తిరిగి వెళ్ళకూడదని షరతు పెట్టాడు. అప్పు తీర్చేంత వరకు తిరిగి వైకుంఠానికి రాకుండా తిరుమలలో కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వరునిగా
స్వామిగా నివసిస్తున్నాడు.
అప్పటి నుండి ఆయనను దర్శించడానికి వెళ్ళే భక్తులు హుండీలో వేసే విలువైన ఆభరణాలు, చిరాస్తుల దస్తావేజులు, వస్త్రాలు, నిలువ దోపిడీలు, ఇతర కానుకలు శ్రీవారి ఖజానా నుండి కుబేరుడికి వడ్డీ రూపంలో చేరుతాయని, ఆ శ్రీనివాసుడు ఇప్పటికీ ఆ అప్పును తీరుస్తున్నాడని హిందువుల నమ్మకం. దీపావళి పర్వదినం సందర్భంగా కుబేరుని పూజించడం జరుగుతుంది. హిందూ సంప్రదాయం కాకుండా ప్రపంచవ్యాప్తంగా కుబేరునికి భక్తులు ఉన్నారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలనుకుంటే like, share, subscribe. Don't forget to follow my channel.